హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆరే సోషల్ టీవీ దాదాపు అరవై నాలుగు గంటలు నిద్రాహారాలు మాని వర్షాన్ని సైతం లెక్క చేయకుండా దగ్గరుండి మంత్రి నిమ్మల చేస్తున్న బుడమేర గండ్లు పూర్చివేత పనులను మంత్రి నారా లోకేష్ అభినందించారు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు బుడమేర గండ్లు పూర్చివేతను మంత్రి నారా లోకేష్ పరిశీలించారు ఈ సందర్భంగా లోకేష్ రామానాయుడు పనితీరును మెచ్చుకుంటూ అంటూ ప్రశంసించారు నిన్నటికే రెండు గంటల పూడిక జరగగా నేడు మరో గండి పూడిక జరగడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు

ఇదేనా మనం ఇప్పుడు బండ వేసాక కూడా తెచ్చి బండి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్ లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చి చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా బాగుంటుంది అంటే ఇప్పుడు అడే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకున్నాం చేసి ఇక్కడ రూట్ వేసి ఆ బండిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్టుకుంటాం మన వన్ అవరా మనం గడ్డిగా నిమిషంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి లేదా ఆరు ఎనిమిది ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుంది అండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళు మధ్యన ఈ థర్డ్ సిపిఐ మీకు ఇంకా లక్కీ ఇక్కడ వేసేపటికి మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది రెండు తగ్గిన తర్వాత ఈవేళ గంట వన్ ఫీట్ తగ్గిందంటున్నారు చాలా ఏరియాస్ లో అన్నా మీరు బ్రిడ్జ్ ఇది ఇది నుంచి పది గంటలు అక్కడ నీరు తగ్గేదానికి అంటే క్లోజ్ అవుతాయ ఇప్పుడు అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా మెగావాళ్ళు చెప్పారు అది వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పని చేసామంటే ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ అప్పుడు అటు పక్కన మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు పరిస్థితి

के अंदर ये धर्मल्हे क